పెద్ద విపత్తి ఎదుర్కోబోతున్నాం ఏమందు అవును బ్యాలెట్ పెట్ట అది ఇప్పటి నుంచో జరుగుతుంది రండి ఎందుకంటే దీంట్లో నేను ఏం మాట్లాడగలను రెండు ఎలక్షన్లు నేను బ్యాలెట్ పేపర్ ఉన్నప్పుడు ఓడిపోయాను రెండు ఎలక్షన్లు ఈవీఎంలు పెట్టినప్పుడు ఎగ్గాను నేనే మాట్లాడు ఏమో ఎవరో ఒక బాగా పెద్ద ఆయన ఇందులో ఎక్స్పర్ట్ అమెరికాలో ఉంటాడు ఆయన అడిగితే ఆయన ఏమన్నా అంటే ఈ వైఫై కనెక్ట్ అయి ఉంటే ఈవీఎం మిషన్ వైఫై కనెక్ట్ అయి ఉంటే ఏమైనా చేయగలరేమో తప్ప లేకపోతే కష్టం ఎందుకంటే ముందు వాళ్ళు ఇచ్చిన దానికి ఏదో కోన్ని ఇస్తారు కదా అవి అన్ని పార్టీలు వాళ్ళు వెళ్ళి చూసుకుంటారు పార్టీలు కూడా ఎక్స్పర్ట్లనే పంపుతాయి కాంగ్రెస్ తెలుగుదేశం ఇది బీజేపీ వీళ్ళకి సంబంధించిన టెక్నికల్ ఎక్స్పర్ట్లు పంపుతాయి మరి అక్కడ ఢిల్లీలో చూసుకుంటారో అక్కడ చూసుకుంటారో అదే అందుకని ఈవీఎంలకు వ్యతిరేకంగా మాట్లాడలేదు మోడీ గారికి వ్యతిరేకంగా అయితే మాట్లాడు ఈవీఎం అనేది నాకు తెలియదు నిజంగా అది ఎలా ఉంటుంది ఏంటి అది అక్కడ వరకు తెలుసు కానీ ఎవడో చెప్పాడు ఇక్కడ నొక్కితే మీరేమో నొక్కితే అది ఫ్యాన్ మీదకి వెళ్తుండే ఫ్యాన్ మీద నొక్కితే సైకిల్ మీద వెళ్తుందండి అలా ఇస్తారు ఫీడింగ్ అలా చేయొచ్చు చేయొచ్చు కానీ వైఫై కనెక్షన్ లేకుండా అది సాధ్యం కాదు ఏదైతే మొట్టమొదట ఒక ఇది ఇచ్చేస్తారో ప్రోగ్రామ్ ఇచ్చేస్తారో ఆ ప్రోగ్రామింగ్లో ఏ ప్రోగ్రామ్ ఇచ్చారో అదే వస్తుంది మధ్యలో మార్చడానికి కుదరదు అని ఒక ఆయన అన్నాడు ఇందులో రోజు రోజుకి మారిపోతున్నాయి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చూడు అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెడితే మొన్న సుప్రీంకోర్టులో అదే అనుకున్నాను నేను ఈ సుప్రీంకోర్టులో ఉన్న కేసులన్నీ కూడా రెండు రోజుల్లో ఫైల్ అయిపోతాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కప్ చెప్పేస్తే వెంటనే వచ్చేస్తాను జడ్జ్మెంటు తగటగటాగా ఎన్ని కేసులు ఎన్ని సెక్షన్లు ఎన్ని కేసుల్లో ఇలాంటి కేసుల్లో ఎన్ని అనుకూలంగా వచ్చాయి ఎన్ని ప్రతికూలంగా వచ్చాయి మొత్తం అంతా అలా చూస్తుంటే టూ మినిట్స్లో ఇరవై పేజీలు ముప్పై పేజీలు వచ్చేస్తాం అన్నీ కూడా ఇక్కడి నుంచి తీసుకున్నవే ఈ గూగుల్లోంచి నుంచి తీసుకున్నవే ఆర్టిఫిషియల్ అదే అనుకున్నాను నేను కోర్టులు ఇన్ని మూడు కోట్ల కేసులు ఉండిపోయి ఉండిపోయి అన్ని కానీ తర్వాత లాయర్లు జడ్జీలు అందరూ కూడా అమా అని అడుక్కుంటూ పోవాలి ఎవరికి పని ఉండదు అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పోతాయి ఉందా వచ్చాడు నీ ఆశీర్వాదం ఏంటి రిలీజియన్ దీంట్లో ఉన్న కాన్సెప్ట్ ఏంటని మనం మాత్రం మనం కూడా దీనిలాగే మంగళవారం గుడికి వెళ్ళిన వాడే హిందువు అక్కడికి వచ్చి రామ్లాలాకి దండం పెట్టుకున్న వాడే హిందువు అనే పద్ధతిలోకి వస్తున్నాం మరి ఇది మంచి వచ్చాడు కాలం నిర్ణయిస్తుంది మళ్ళీ వెంటనే సత్యబాబు చెప్పాడు కదా మనం సత్యబాబునే పరిగణలో తీసుకున్నాం సత్యబాబునే సుబ్బారెడ్డి గన్న సత్యబాబుని పరిగణనలో తీసుకుంటే మంచిది ఎందుకంటే ఎందుకు అది మళ్ళీ కొత్త కాంట్రవర్సీ ఇండియా కూటమి వాళ్ళు చెప్తారు ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారండి కాంగ్రెస్ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ మేము వస్తే ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు వాళ్ళు వస్తే ఆ వస్తే అనే పరిస్థితి ఉందా లేదా ఈ రాముల విగ్రహం అయిన తర్వాత అందరికీ అనుమానం వచ్చింది అతను తిరుగుతున్నాడు రాహుల్ గాంధీ ఇవాళ కాకపోతే ఏదో రోజుకి వస్తుంది మనం అనేది ఇలాంటివన్నీ ఎలా ఉంటుందంటే మీకు ఇంత ముందు కూడా చెప్పాను ఇప్పుడు స్పెషల్ కేటగిరీ అనగానే బీహారు రాజస్థాను మధ్యప్రదేశ్ ఉత్తరప్రదేశ్ ఇవన్నీ మనకన్నా వెనకబడి ఉన్న రాష్ట్రాలు వాటిని బీమారు స్టేట్స్ అంటే అంటేనే జ్వరం జ్వరం వచ్చిన రాష్ట్రాలవి ఆ రాష్ట్రాల వాళ్ళు ఇదేంటిది ఆంధ్రప్రదేశ్ పెరకాపట ఎంకము పెరకాపిట జీడీపీ అంత హైలో ఉండి మాకు కాకుండా ఏంటండి అని డిఫరెంట్ కూడా చేస్తారు ఇప్పుడు అదే ఆ రోజులు ఇచ్చేసారనుకోండి యాక్సిడెంటే అక్కడ శవం ఉన్నప్పుడు కోటి రూపాయలు ఎక్స్క్రేషియా అన్న ఎవడో మాట్లాడటాడు అదే ఆరు నెలల అయిన తర్వాత ఎక్స్క్రేషియా ప్రకటిస్తే అంత ముందు చచ్చిపోయిన వాళ్ళు అందరూ వస్తారు కాబట్టి మాకు మా లక్ష రూపాయలు ఇచ్చారండి మాకు ఐదు లక్షలు ఇచ్చారండి అది ఆ బాడీ అలా కనబడుతుండగానే మనకు ఆ రోజున ఏపీ రీఆర్గనైజేషన్ అని ఏదైతే చంపేశారో ఆ బాడీ కనబడుతుండగానే అది డిక్లేర్ అయిపోవాలి ఎప్పుడైతే ఆరు మండలాలు మనకు కలుపుతూ సంతకం పెట్టినప్పుడే ఇది కూడా ఏపీ మన స్పెషల్ కేటగిరీ స్టేటస్ కూడా చేసేయవలసింది ఎందుకో అది చేయలేదు వాళ్ళకి ఇష్టం లేదు ముందు నుంచి ఇష్టం లేదు అందులో వాళ్ళ దేని తప్పులేదు వాళ్ళు చెప్పేశారు కదా మేము స్పెషల్ కేటగిరీ అని చెప్పారు చేసినటువంటి తీర్మానాన్ని అధిగమించేటువంటి హక్కుందా హక్కుంటే ఎలా అధిగమించాలి ఇవన్నీ గత క్యాబినెట్ తీర్మానం చేసింది ఆ తీర్మానాన్ని ఇప్పుడు వచ్చిన కేబినెట్ నో ఉంటుంది దానికి ఒక ప్రొసీజర్ ఉండాలి కదా ఆ ప్రొసీజర్ ఏమన్నా ఫాలో అయ్యారా ఆ క్యాబినెట్లో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మంత్రులు కూడా ఉన్నారు ఆ వేళ తీసుకున్నప్పుడు పోనీ వీళ్ళ డిసెంట్ రాశారా అసలు అర్థం లేనంటే పోలవరం అనేది స్టేట్కి కి ఎక్కడైనా కాగితం మీద ఉందా రైట్ ఇన్ఫర్మేషన్ డాక్ న్యూస్